మేడం నమస్తే మేడం. ఈ రోజున ఆడుకుందాం ఆంధ్ర పేరుతో వైసీపీ ఎన్నో కోట్లు దోచుకున్నారని చెప్పి రోజా మీద ఆరోపణలు ఉన్నాయి.
నమస్తే
అసలు ఏంటి ఈ రోజున రెడ్ బుక్ పేరుతోనే వాళ్ళు కక్ష సాధింపు కానీ వాళ్ళ మీద అరెస్టులు కానీ చేస్తున్నారని చెప్పి వైసీపీలో ఆరోపిస్తున్నారు. అసలు ఏ విధంగా చూడొచ్చు మేడం? అసలు
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ఊ అంటే ఆ అంటే red book red book red book అని అంటా ఉన్నారు, భయపడిపోతా ఉన్నారు, ఉచ్చ పోసేసుకుంటా ఉన్నారు, వణికిపోతా ఉన్నారు, దడ పుడతా ఉంది. మీకెందుకు రెడ్ బుక్ అంటే అంత భయం, అంత వణుకు, అంత దడ? రెడ్ బుక్ చూస్తే దడ, వణుకు, పునుగులాగా వీళ్ళు పిచ్చి పిచ్చిగా దడ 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 దడలాడిపోతున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలతో సహా. రెడ్ బుక్ చూస్తేనే భయపడిపోతున్నారా? ఈ మధ్య రెడ్ కలర్ ఎక్కడ కనపడితే కూడా సడన్ గా ఉలిక్కి పడిపోతా ఉన్నారంట. అంటే లోకేష్ బాబు గారు అంత హల్లెక్కిస్తా ఉన్నారు. ఒకప్పుడు తుప్పు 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 అని హేళన చేసి ఈ ఎక్కిల నవ్వు నవ్వి 32 పళ్ళు బయట పెట్టుకుని నవ్వేవాళ్ళు. అలాంటోడు ఈరోజు ఒక చెడుగుడు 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 ఆడుతా ఉన్నాడు, ఉచ్చ పోపిస్తా ఉన్నాడు, ఒక కొడుకుని ఈ రోజు దడలెత్తిస్తా ఉన్నాడు, హడలెత్తిస్తా ఉన్నాడు. అది that is Lokesh Babu గారు అంటే. అలా అని బెదిరించడమో భయపెట్టడమో కాదు, నిజంగా ఆ రెడ్ బుక్ లో ఉన్న ప్రతిది కూడా సత్యము, వాస్తవము, నిజం. అమ్మవారి కనకదుర్గమ్మ మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, ఆ రెడ్ బుక్ లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా వాస్తవాలే, ప్రతి ఒక్కటి కూడా నిజాలే, ఎక్కడా కూడా అబద్ధాలు కానీ తప్పుడు రాతలు కానీ ఎక్కడా కూడా లేవు. ఇదే రోజా ఒక మాలి గేద, ఇదొక బర్రె. 5 సంవత్సరాల అధికార బలం చూసుకొని, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని, ముఖ్యంగా డబ్బు మదం చూసుకొని పిచ్చి పిచ్చి ఎక్కడ పడితే అక్కడ స్కాములు చేసి మైనింగుల్లో దాని అదే నియోజకవర్గంలో ఎంతో ఎర్రమట్టి కానివ్వండి, మట్టిని కూడా అమ్ముకొని బతికిన బతుకు దాన్ని రోజు. అది ఆడుదాం ఆంధ్రలో భాగంగా ఒక మినిస్టర్ హోదాలో ఉండి కొన్ని కోట్ల రూపాయలు దోసేసింది. ఒకసారి బాల్ కొడితే బాల్ పగిలిపోయిద్దంట. అదేనా నాణ్యమైన ఇచ్చేది పిల్లలు ఆడుకోవడానికి? బ్యాట్ గట్టిగా కొడితే కింద పడిపోతే బ్యాట్ ఇరిగిపోయిద్దంట. అదేనా నువ్వు ఆడుకునే బిడ్డలకి నువ్వు ఇచ్చేది, ఆనందాన్ని కలిగించేది? ఆడుదాం ఆంధ్ర అని పేరు చెప్పి కొన్ని కోట్ల రూపాయలు దోచేసింది. ఆ కోట్ల రూపాయల స్కామ్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు. అదే స్కామ్లో దీనికి ఒక వాటా, వాడికి ఒక వాటా, ఇంకెంతమంది ఉన్నారో ప్రతి ఒక్క కొడుకును కూడా బయటికి తీసుకొచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది, ముఖ్యంగా ప్రజాస్వామ్యం మీద ఉంది, లా అండ్ ఆర్డర్ మీద ఉంది. లా అండ్ ఆర్డర్ ఈరోజు ఒక ప్రజాస్వామ్యంలో పనిచేస్తూ ఉంది. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద బతికింది, జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద పోలీస్ వ్యవస్థ అంతా ఉంది. కానీ ఈరోజు లా అండ్ ఆర్డర్ అనేది ప్రజాస్వామ్యంలో కూటమి ప్రభుత్వంలో సాఫీగా ఆడబిడ్డల రక్షణ కోసం ఎక్కడా కూడా అవినీతికి పాల్పడకుండా, ఎక్కడ కూడా గంజాయి కానీ డ్రగ్స్ కానీ మద్యం కానీ ఎక్కడ కూడా పిచ్చి పిచ్చిగా లేకుండా ఎక్కడైనా సరే సుపరిపాలన అందిస్తా ఉంది ఈరోజు కూటమి ప్రభుత్వం. ఈ రెడ్ బుక్ను చూసి వణికిపోతా ఉన్నారు, ఎందుకంటే వీళ్ళు తప్పు చేశారు కాబట్టి, అవినీతి చేశారు కాబట్టి, ఎక్కడ పడితే అక్కడ దోచుకున్నారు, దాచుకున్నారు కాబట్టి, స్కాములు చేశారు కాబట్టి వణికిపోతా ఉన్నారు. ఇదే రోజా మేము అది ఏదో పిచ్చి కూతలు కారు కూతలు పిచ్చముండ పిచ్చివాగుడు వాగిందనో, chandrababu naidu గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని పిచ్చెక్కిన పిచ్చముండలాగా గజ్జి కుక్కలాగా వాగిందనో మేము దాని మీద రివెంజ్ తీర్చుకోవడం అయితే కాదు. ఆడుదాం ఆంధ్రాలో భాగంగా దాని మనస్సాక్షికి తెలుసు. అందుకే అది ఇటలీలోనో ఎక్కడో చిన్న చిన్న మిడ్డీలు వేసుకొని డ్యాన్సులు వేస్తా ఉంది. ఇంకా అలాంటి వైభోగం అది చూడదు, చూడలేదు, చూడబోదు. ఎందుకంటే గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని భూ కబ్జాలు, కొన్ని ఎన్ని స్కాములు చేసిందంటే అన్ని స్కాములు చేసింది. 5 సంవత్సరాల్లో అది తిన్నా తరగని ఆస్తులు సంపాదించుకుంది. కేవలం జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని జగనన్న జగనన్న అని ఒక ఎకెల్ నవ్వు నవ్వుకుంటూ జగన్మోహన్ రెడ్డిని ఎక్కడో అందరు వాడొక పెచ్చ జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరన్నా నువ్వు తోపన్నా, నువ్వు తురుమన్నా, నీ అంతటో లేదన్నా అంటే చాలు, వాళ్ళకి ఏదైనా ఇచ్చేస్తాడు, వాళ్ళకి ఏదైనా పెట్టేస్తాడు. కాబట్టి ఇది అది అలా ఆయన వీక్నెస్ పాయింట్ని తెలుసుకొని అది అలుసుకొని అతని జగన్ నువ్వు తోపు, తురుము, వీరుడివి, సూర్యుడు అని చెప్పి అది ఎన్ని స్కాములు చేస్తున్నా వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఇదే అలసి తీసుకొని కొన్ని కోట్ల రూపాయలు అది తిన్న దాని తరతరాంతాలు తిన్న తరగని ఆస్తుల వరకు సంపాదించేసింది ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కక్కిస్తానికే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి, ప్రజలు సంపాదించుకున్న సంపాదన అదంతా కూడా. కాబట్టి అది మరలా తిరిగి తీసుకొచ్చి ప్రజలకే ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం ఉంది. ఎవరైతే ఎంతైతే స్కామ్ చేసి ఎంతైతే మింగేశారో, ఎంతైతే నాకేశారో ప్రతి ఒక్కరు కూడా కక్కిచ్చే బాధ్యత ముఖ్యంగా లోకేష్ బాబు గారు తీసుకుంటున్నారు. అవినీతికి దారి చూపని నాయకుడు లోకేష్ బాబు గారు, అవినీతికి ఆవిడ దూరం ఉండే నాయకుడు లోకేష్ బాబు గారు, మంచి పక్షాన పోరాటం చేసే నాయకుడు లోకేష్ బాబు గారు. మంచిని మంచిగా చూస్తాడు, చెడుని చెడుగా చూస్తాడు. ప్రతి ఒక్క ఆడపడుచుని పనింటి ఆడపడుచుగా చూస్తాడు. ఇప్పటికి కూడా ఈ సెకండ్ కూడా రోజా గారిని చాలా గౌరవంగా మాట్లాడతాడు. అది చదువుకున్నోడి దగ్గర ఉన్న గట్స్. అది చదువుకున్నోడికి చదువు లేని రోజాకి, సభ్యత సంస్కరణ లేని రోజాకి తేడా, వేరియేషన్. కాబట్టి రెడ్ బుక్ అని మీరు ఏదైతే వణికిపోతా ఉన్నారో ఆ వణుకుడు వాస్తవమే, ఆ దడ వాస్తవమే. కాబట్టి ఆ వణుకికి సరైన సమాధానం మీ అందరికి మొగుడు లోకేష్ బాబు గారు. ఆ రెడ్ బుక్ ఓపెన్ అయిపోయింది, ప్రతి ఒక్కరు అంత తెలుస్తా ఉన్నాడు. ఎవడు ఎక్కడున్నా సరే ముందే అధికారం రాగానే ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి దాక్కున్నారు చెత్త కూడా. మొన్న నిన్నగాక మొన్న ఎవడో వెళ్దామని చూశాడు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో దొరికిపోయాడు. ఎవ్వరు వెళ్ళడానికి లేదు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడున్నా సరే ఎత్తికి మరీ వెతికి వెతికి వేటాడి ఒక సింహంలా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. వేటాడి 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 మిమ్మల్ని తీసుకొచ్చి నడి రోడ్డు మీద నేల నాకిచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాను.
మేడం, గతంలో అసలు వైసీపీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ మంత్రులు కానీ అసలు టీడీపీ పార్టీ మీద అసలు ఏదో వాళ్ళు ఏదో చంపేస్తున్నారు, పొడి చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు కారు కోతలు కూశారు మేడం. మరి అధికారం రాగానే వాళ్ళ అధికారం కోల్పోగానే ఎక్కడికో పారిపోతున్నారు. ఈ రోజు రీసెంట్గా మనం చూసుకుంటే దేవినేని అవినాష్ కూడా గతంలో టీడీపీ పార్టీ కార్యాలయం మీద విధ్వంసం చేసే కేసులు అరెస్ట్ చేస్తారని చెప్పి ఎక్కడికో పారిపోతున్నారు.
మరి మళ్ళీ ఎక్కడికి పారిపోతుందని చెప్పి ఆరోపణ. అసలు ఎలా చూడొచ్చండి? అసలు
టీడీపీ కార్యాలయం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉండడం వల్లే వాడి బాబుకి వాడికి ఒక గౌరవం. ముఖ్యంగా వాడి బాబుకి వాడికి పేరు ప్రఖ్యాతలు సంపాదించి పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కొన్ని కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకొని వెనకాల వేసుకొని ఈ రోజు అవి కప్పిపుచ్చుకోవడం కోసం, అవి దాచుకోవడం కోసం ఎక్కడ వీళ్ళు రోడ్డు మీదకి వచ్చేస్తారో అని ఒక భయభ్రాంతులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాడు. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్టు ఈరోజు అవినాష్ అనేవాడు ప్రవర్తించాడు. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి హవా కొనసాగించి ఒక మినిస్టర్ పదవి కోసమో, వీడి ఆస్తులు దాచుకోవడం కోసమో, వీడి ఆస్తుల కోసం వీడి చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసమో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. అసలు తెలుగుదేశం పార్టీ మా పార్టీయే కాదు, ఏ పార్టీ కార్యాలయం అయినా సరే మేము ఒక కన్న తల్లి ఒడిలాగా చూస్తాం, ఒక గర్భగుడిలాగా చూస్తాం. అలాంటి దాన్ని ఒక 100 మంది రౌడీలు వేసుకొచ్చి పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అన్న నందమూరి తారక రామారావు గారు అన్నా అని పిలిచినందుకు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి కడుపునిండా అన్నం పెట్టిన నాయకుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ప్రతి ఒక్క పేదవాడి పక్షాన ఉండి పోరాటం చేసి ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. ముఖ్యంగా అణగారిన వర్గాల్ని పార్టీలో ఎక్కడో నెత్తిన కూర్చోబెట్టుకున్న నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అతని విగ్రహాన్ని కూడా ధ్వంసం చేసే పరిస్థితి దిగజారిపోయారు ఈ నీచ నికృష్టులు. అలాంటి వాళ్ళని ఎలా వదులుతారు? అలాంటి వాళ్ళని ఎలా వదిలేయాలి? ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఏమైనా న్యాయమా? మనుషులు మనుషులు చూసుకోవాలి. నీకు విభేదాలు ఉంటే కుళ్ళులు కుతంత్రాలతో నువ్వు ఏడుస్తున్నావు కాబట్టి నీకు అంత ఆతృత ఆగలేక ఉడుకు రక్తం ఉడికిపోతా ఉంటే ఫేస్ టు ఫేస్ చూసుకోవయ్యా, దమ్ము ధైర్యం ఉంటే. కార్యాలయం ఏం చేసింది? నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏం చేసింది? నువ్వు మగాడివి కాదా? నీ దగ్గర మగతనం లేదా? నువ్వు కడుపుకు అన్నం తినట్లేదా? నిజంగా నువ్వు ఒక మనిషి పుట్టకే పుట్టావుగా, నువ్వు ఒక అబ్బకే పుట్టావుగా, నీ అమ్మ నిన్ను నీ అబ్బకే కనిందిగా. నువ్వు ధైర్యం లేక నువ్వు కార్యాలయాల మీద దాడి చూపేయాలని ఏమంటారు? అటు ఇటు కానోడు అంటారు. ఇంకా ఏమంటారు? చెత్త కొడుకు అంటారు. ఇంకా అంతకన్నా ఏమంటారు? ఒక పనికి మాలినోడు అంటారు. చదువుకున్నావా? సంస్కారం ఉందా? కార్యాలయం అంటే ఏంటి? చదువుకున్నాడు ఏ ఒక్కడు ఇలా చేస్తాడా? నువ్వు చేసావంటే అసలు నీ సభ్యత సంస్కారం ఎక్కడే ఇచ్చింది? చదువుకున్న చదువుకు ఎక్కడైనా విలువలు ఉన్నాయా? ఎథిక్స్ అనేవి అసలు మీ దగ్గర ఉన్నాయా? అవి లేకే పిచ్చి పిచ్చిగా కారు కూతలు కూసి అసలు మేమే తోపు, ఒక 100 సంవత్సరాల మా ప్రభుత్వాన్ని ఎవ్వడు ఏమీ పీకలేడు అన్న రీతిలో ఒక్కసారి మాయ మాటలు కల్లిబుల్లి కబుర్లు చెప్పి ఆడబిడ్డలు మోసం చేసి ఓట్లు దండుకొని గెలిచి మీరు ఇంకా మమ్మల్ని ఎవరు ఆపలేదన్నంతగా పిచ్చి పిచ్చిగా ఒక స్లమ్ కొడుకులు, ఒక లో కొడుకులు, ఒక గంజాయి, డ్రగ్స్, మద్యం, పిచ్చి కొడుకులు, పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టారే. ఆ మందు తాగి ఎలా పిచ్చెక్కి మాట్లాడతారో అట్లా మాట్లాడారు. రోజాతో సహా దానికి అసలు ఒక ఫుల్ బాటిల్ వేయండి నాకు నిద్ర పట్టదంట, ఆ గంజాయి తాగందే దానికి రోజు గడవదంట. అలాంటి పిచ్చి పిచ్చి మందులు తాగి గంజాయి డ్రగ్స్ తీసుకొని పిచ్చి కుక్కలాగా పిచ్చి ముండలా ఒక ఆడది అనే దాన్ని కూడా మర్చిపోయి పిచ్చి పిచ్చిగా వాగి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఎక్కడ పడితే అక్కడ దాక్కుంటా ఉన్నారు. ఎందుకు అంత అవసరం ఉంది? మీకు అంత భయం ఎందుకు? మీకు అంత దడెందుకు? మీకు అంత వణుకెందుకు? ఏదైతే ఎంతైతే ధైర్యంగా మాట్లాడో అంతే ధైర్యంగా నిల్చునేవాడే మగాడు. ఏదైతే ధైర్యంగా chandrababu naidu గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తప్పుడు కూతలు కూసారో అదే ధైర్యంగా నిల్చోండి, సవాల్ చెయ్యండి, సవాల్గా నిల్చోండి, ధైర్యంగా నిల్చోండి, ఒక మగాడిగా బతకండి. చచ్చిన పామల్లో ఎందుకు బతుకుతా ఉన్నారు మీరు ఈరోజు? ఒక మనిషి పుట్టగా పుట్టి ఒక అమ్మకి అబ్బకి పుట్టిన అందరైతే మీరందరూ మీరు ఏదైతే మాట్లాడారో దానికి కట్టుబడి ధైర్యంగా ఇదే ఆంధ్ర రాష్ట్రంలో నిలబడండి, ఇదే మీ ఇంట్లో జీవించండి. మీరు ఎక్కడికో వెళ్ళి దాక్కోవాల్సిన అవసరం ఏముంది? పెళ్ళం పిల్లల్ని వదిలేసి ఎక్కడో కాకుల దూరాన్ని కారడువుల్లో నివాసించాల్సిన అవసరం ఏముంది మీకు? నోరు పారేసుకోవడం ఎందుకు? తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు చేయడం ఎందుకు? chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉసురు పోసుకోవడం ఎందుకు? మీ రోజు ఎక్కడికో వెళ్ళి బతకాల్సిన అవసరం ఎందుకు? అధికారం ఉంది కదా అని అధికార బలం చూసుకొని, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని, డబ్బు మదం చూసుకొని వాగి కొడుకులందరూ ఈరోజు ఏంట్రా బాబు మాకు ఈ పరిస్థితిని తలపట్టేసుకుంటా ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు దోచేసుకొని సంకలు గుద్దుకొని దాచుకోగానే దోచుకోగానే పక్క కింద వేసుకొని పడుకోగానే సరిపోదు. ఈరోజు వాటన్నిటికీ లెక్కలు తేల్చడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ప్రతి ఒక్క ఎవడి లెక్క తేల్చేస్తారు, ప్రతి ఒక్క చిట్టా బయట పెడతారు, ప్రతి ఒక్క తిన్నది ప్రతి ఒక్క పావల 10 పైసలతో సహా కక్కించడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను.